హలో! హాయ్ అండి. ఇప్పుడే మేము రైల్వే స్టేషన్‌కొచ్చినాము. రైల్వే స్టేషన్‌కొచ్చి టికెట్లు కూడా తీసుకున్నాం చూడండి. ఏం లేదండి, మేము అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా హిందూపూర్‌కెళ్ళాల్సిందొచ్చింది. మా అత్తయ్య వాళ్ళ ఊరికెళ్ళాల్సిందొచ్చింది. తేజు ఊరికెళ్ళాడు కదండీ! అందుకని తేజు కోసమని ఎళ్తున్నాం, పిలుచుకొచ్చేకి తనని. ఇప్పుడు మేము టికెట్స్ కూడా తీసుకున్నాం. మాకు ట్రైన్ వచ్చేసి 10:30కి ఉంది. ఆ లోపల అలా వీడియో షూట్ చేద్దామని మేము షూట్ చేస్తున్నాము. మేము వెళ్ళేది కూడా మా అత్తయ్య వాళ్ళకి కూడా తెలియదు. చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటనేది కూడా నాకు తెలీదు. చూడండి మా లక్కీ చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో. అస్సలు తనైతే ఒక చోట ఉండట్లేదు. వాళ్ళ డ్యాడీ ఆడిస్తున్నా కూడా వాళ్ళ డ్యాడీని కూడా చేయి పట్టుకొని వదిలిపించేసుకొని వెళ్ళిపోతుంది తను. చూడండి ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం మేము. ఇంకా ట్రైన్ ఏమో రాలేదు మాకు. ఇదిగో చూడండి టికెట్ కూడా తీసుకొని రెడీగా ఉన్నాము. చూడండి రైల్వే స్టేషన్ చుట్టూ అలా వీడియో తీస్తూ ఉన్నాను. ట్రైన్ వచ్చి ఇంకా టైం ఉంది కదా అని. చూడండి మా హస్బెండ్ మా పాప ఇద్దరు ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఏం చేస్తున్నావు లక్కీ? ఈమె ఎక్కడ పోతున్నావు లక్కీ అంటే ఊరికి పోతున్నా అని చెప్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఒక్క చోటు ఉండట్లేదు ఆమె, తిరుగుతూనే ఉంది, అక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూనే ఉంది. ఇదేంటండి ట్రైన్ అని చెప్పి బస్ ఎక్కినారు అనుకోకండి, మాకు ట్రైన్ మిస్ అయిందండి. అందుకే మేము మళ్ళీ బస్ స్టేషన్కి వచ్చి బస్ ఎక్కాము. అనంతపురం బస్ ఎక్కామండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. hindupur బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. చూడండి మా లక్కీ ఎలా తూగుతుందో పాపం, తనకు కూడా నిద్ర అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడే మేము హిందూపూర్కి వచ్చేసామండి. ఆటోలో ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా పడుకొని ఉంటారు వాళ్ళందరూ. చూడండి ఇప్పుడు ఇది ఇంటికి వెళ్తూ ఉన్నాము ఆటో తీసుకొని. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు దగ్గరేనండి, వచ్చేసాము. మీరు కూడా చూడండి. లక్కీ ఎక్కడ పోతున్నాం లక్కీ?
రైట్ పోతానా? Right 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 right
చేదు సైకిల్ తొక్కుతున్నాడేమో. అంత బయట ఉంది
right right.
సౌందర్య, బయట ఉంది.
అన్ని పడి కదా ఈడే నిలబెట్టారు. ఈడే ఈడే.
ఇచ్చు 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 హాయ్ చెప్పించు నువ్వే.
దిగు దిగు.
ఇది
తీస్తా తీస్తా.
ఇప్పుడే మేము ఇంట్లోకి వెళ్తున్నామండి. చూడండి ఇంకా అందరు పడుకొని ఉన్నారు ఇంట్లో కూడా. చూడండి మా అత్తయ్య వాళ్ళు అందరు పడుకున్నారు. మా హస్బెండ్ చూడండి మా అత్తయ్య పక్కన పోయి పడుకోబెడతాడు లక్కీని. లైట్ వేసాను.
రే తేజు, ఏయ్ బచ్చందన్న హాయ్ చెప్పు. ప్రశాంతన్న హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
వద్దులే.
నాకు చేయదు.
నాకు తెలుసు నీ రాత్రే మళ్ళా చేస్తాను చేద్దానికే అనుకుంటున్నాను.
లక్కీ అప్పటికప్పుడు అనుకోలే, అత్త అనుకోకుండా పిలుచుకొచ్చినాడు. తేజు హాయ్ చెప్పు తేజు నీ ఫ్రెండ్స్కి.
ఓమమ్మ లేచిందమ్మా, వచ్చిందమ్మా, చిన్నమ్మ వచ్చిందమ్మా, ఓదమ్మమ్మ అక్కొచ్చినమ్మా. రాత్రి అనుకున్నా నేను మరి.
అసలు మా ఇషాంత్ పాట పాడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇషు హాయ్ చెప్పు ఇషు ఫ్రెండ్స్కి.
హాయ్ అను.
మా ఇషాంత్ అంతేనండి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసినాము, తేజు కూడా కలిసినామండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి friends. Please support my channel. Bye bye.